ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో సింగిల్గా ఉన్న కిలారి కోడి అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి కిలారి దూడ, దీని రేట్ ఏ విధంగా చెప్తున్నారో అలాగే ఇక్కడ నుంచి తెలుసుకుందాము. చూడడానికి అయితే మస్తు సైజులో కనిపిస్తుంది దూడ అయితే. ఏ ఊరునా?
ఆదోని.
ఆదోని నుంచి అయితే రావడం జరిగింది. ఏ పేట ఆదోని?
గాంధీనగర్.
గాంధీనగరా? ఓకేనా. ఏం చెప్తారు రేటు?
58.
ఫ్రెండ్స్, మరి దీని ప్రైస్ వచ్చేసి 58,000, 58,000 చెప్తున్నారు. మరి పళ్ళు?
రెండు పళ్ళు ఉన్నాయి.
రెండు పళ్ళతో ఉండదా? ఏం సింగల్ ఉండదు ఇది జత?
ఒకటి అమ్మే.
అమ్మేనా అప్పుడే? ఈ సంతలో పోయినా, అక్కడ పోయినా?
అక్కడే ఇంటిదానే.
అక్కడ పోయినా. గెలిం బాబోతుందా?
ఏమి బాబోతుంది.
ఏ పక్క?
రెండు పక్కల.
రెండు పక్కలు పోతుందా? నెంబర్ చెప్పు నీది.
90.
90.
10.
10.
10.
10.
85.
20.
85.
85?
46.
46. ఓకేనా ఫ్రెండ్స్, మరి సింగిల్గా ఉన్న కిలారి కూడా ఈ విధంగా ఉంది. మరి దీన్ని రేటు తెలుసుకున్నాం కదా, మాట్లాడుకోండి. రెండు పక్కల పోతుందట. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్న ఎర్రబట్ట ఒంగోలు కోడలు అయితే కనిపిస్తున్నారు ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఎవరునా?
సోతుపల్లి.
సోటుపల్లె. ఎన్ని పళ్ళు ఉన్నాయి? ఎన్ని పళ్ళు? పళ్ళు ఎన్ని పళ్ళు ఉన్నాయి?
అది నాలుగు, అలాగే రెండు.
నాలుగు రెండు, మరి రెండు పళ్ళతో ఉన్నాయి. ఏం చెప్తుంది రేటు?
75.
75? ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి 75,000, 75,000 చెప్తున్నారు. మరి నెంబర్ చెప్పు, నెంబర్.
55.
955.
3.
3.
96.
96.
94.
94. 23? ఓకేనా ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మస్తు సైజులో ఉన్న ఒంగోలు కోడలే కనిపిస్తున్నారు ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఎవరునా? ముగితి నుంచి అయితే రావడం జరిగింది. ఎన్ని జతలు వేసుకొచ్చారా? ఈ వ్యాపారమే కదా? వ్యాపారమే కదా? ఒక జతేనా ఈ రోజుకి? ఏం చెప్తావు రేటు? తెలుసునా? ఒకటి ఐదా? ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,05,000, 1,05,000 చెప్తున్నారు. మరి పళ్ళు
నాలుగు.
నాలుగా రెండా? నాలుగు నాలుగా. సేద్యం బాగా చేస్తాయా వ్యవసాయం?
వ్యవసాయం బాగా చేస్తాయి.
ఫ్రెండ్స్, మరి గెలిమి వ్యవసాయ పనులకు పక్కా గ్యారెంటీ అంటున్నాడు. మరి అన్న నెంబర్ చెప్పినాను ఇది.
91.
91.
00.
00.
59.
59.
66.
66.
73.
7 3, రైట్.
3.
ఓకేనా ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. సేద్యం మంచి సేద్యం చేసే ఒంగోలు కోడెలు మరి ఈ విధంగా ఉన్నాయి. కలబగలో చూస్తున్నారు మరి. ఒంగోలు కోడెలు, ఒంగోలు కోడెలు ఫ్రెండ్స్, మరి ముర్రాలతోనే ఉన్నాయి.
లేపుదానా.